హలో పీపుల్, ఈరోజు రెసిపీ వచ్చేసి గూన పులుసు. శ్రీకాకుళం ఫేమస్ రెసిపీ ఇది. శ్రీకాకుళం పీపుల్ అయితే వాళ్ళ లైఫ్లో ఒక్కసారైనా ఏదో ఒక ఫంక్షన్లో తినే ఉంటారు ఈ రెసిపీని. ఈ పులుసు అయితే ఒకప్పుడు జమీందార్స్ వండుకునే వాళ్ళంట. అలా కాలం మారిన కొద్దీ అలా అందరికీ తెలిసి అందరూ వండుకుంటున్నారు. ఇప్పుడు అందరూ ఫంక్షన్స్లో పెడుతున్నారు. ఇంకా ఈ పులుసు తయారు చేసే ప్రాసెస్ చూద్దామా? ముందుగా కడాయిలో ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక బెండకాయ, మునక్కాడలు, ముల్లంగి, గుమ్మడికాయ, వంకాయ ఇలా మా ఇంట్లో ఏ వెజిటేబుల్స్ కనిపిస్తే అన్ని వెజిటేబుల్స్ వేసేసాను నేను. ఈ పులుసులో మీరు ఏ వెజిటేబుల్ కావాలన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ కొంచెం పసుపు వేసి, వాటర్ వేసి మూత పెట్టుకోవాలి. అది స్టీమ్తో కుక్ అవ్వాలి వెజిటేబుల్స్ అన్నీ. సో ఇలా నేనైతే ఒక twenty to twenty five minutes అలా లో ఫ్లేమ్లో పెట్టి అలాగా ఈ వెజిటేబుల్స్ అన్నీ కుక్ చేసుకున్నాను. అండ్ ప్యారలల్గా మనం పులుసుకి చింతపండు అయితే రెడీ చేసుకోవాలి కదా. నేనైతే చింతపండు అనేది తీసుకున్నాను. ఫస్ట్ చింతపండుని బాగా వాష్ చేసి అందులో నీళ్ళు వేసేసి ఆ చింతపండుని ఒక fifteen minutes or ten minutes పక్కకు పెట్టండి. సో ఆ చింతపండు కొంచెం మెత్తపడుతుంది కదా, కొంచెం రసంలాగా ఎక్స్ట్రాక్ట్ చేసి ఆ రసాన్ని నేను బాయిల్ చేసుకుంటున్నాను. మీరు వీడియోలో చూస్తే నేను ఆ చింతపండుతో సహా రసాన్ని బాయిల్ చేస్తున్నాను. సో ఈ రసాన్ని మీరు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా మరిగించుకోవాలి. సో మీరు చూస్తే వీడియో ప్యారలల్గా నాకు అటువైపు వెజిటేబుల్స్ కుక్ అవుతున్నాయి, ఇటువైపు చింతపండు రసం కూడా మరిగిస్తున్నా నేను. మిడిల్ మిడిల్లో మీరు ఈ వెజిటేబుల్స్ అన్నీ కలుపుతూ చూసుకోండి కుక్ అవుతుందా లేదా, ఓవర్ కుక్ అవ్వకుండా జాగ్రత్త పడండి. సో ఈ రెండు ఇలా జరుగుతుంటే మీరు ఈ గ్యాప్లో ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి, అల్లం ఇలా రెసిపీకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ రెడీ చేసుకోండి. సో ఈ చింతపండు రసం అనేది కొంచెం బాగా బాగా మరగాల్సిన అవసరం లేదు. కొంచెం మరిగాక మీరు ఇది పక్కకి తీసి పెట్టుకోండి. ఇంకా నేను పక్కకి తీసి పెట్టుకున్న తర్వాత సేమ్ కంటైనర్లో తాలింపు పెట్టుకుంటున్నా మన పులుసుకి. ఫస్ట్ అయితే ఈ పులుసుకి కొంచెం ఎక్కువ ఆయిల్ పడుతుంది, because ఈ పులుసు అనేది మనకి వారం రోజుల వరకు పాడవకుండా ఉంటుంది. సో కొంచెం ఎక్కువ ఆయిల్ పడుతుంది. ఆయిల్లో కొంచెం సోంపు, జీరా, ఆవాలు, ధనియాలు, ఎవరికైతే ధనియాలు నోటికి తగిలితే నచ్చదో వాళ్ళు కొంచెం దంచేసి వేసుకోండి. అండ్ ఎండుమిర్చి ఇవి కొంచెం ఫ్రై అయ్యాక నేను వెల్లుల్లి వేసుకుంటున్నాను. అండ్ అల్లం కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నా. అండ్ టేస్ట్ కోసం అలా కొన్ని పచ్చిమిరపకాయలు వేసా నేను. అండ్ కరివేపాకు. ఈ తాలింపుని బాగా ఫ్రై అవ్వనివ్వండి. తాలింపు బాగా ఫ్రై అయితే మీకు స్మెల్ అనేది బాగా వస్తుంది. అండ్ ఇంగువను యాడ్ చేసుకోండి. ఇంగువ యాడ్ చేసుకున్న తర్వాత ఆనియన్స్.
ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అవ్వాలి. వాటి టైం వాటికి ఇవ్వండి. ఫ్రై అవ్వకుండా మీరు ముందుకు వెళ్ళొద్దు. వాటి టైం వాటికి ఇచ్చి తర్వాత టొమాటోస్ అనేవి వేసుకోండి. టొమాటో అనేది బాగా మగ్గాలి అని రూల్ ఏం లేదు. కొంచెం అలా కొంచెం మగ్గింది అనిపించాక మీరు పసుపు, ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఒకసారి లిడ్ ఓపెన్ చేసి చూడండి. ఇంకా ఫ్రై అయిపోయింది అనిపిస్తే ఇప్పుడు మీరు పులుసుకి కావాల్సిన కారం మొత్తం ఒకేసారి యాడ్ చేసుకోవాలి ఇక్కడ. ఇప్పుడు ఇలా తాలింపులో మీరు కారం వేయడం వల్ల మీ పులుసు కలర్ అంతా దీని మీదే డిపెండ్ అయి ఉంటుంది. సో ఎంత కావాలో కారం మొత్తం కారం ఒకేసారి యాడ్ చేసుకోండి. ఇంకా స్టీమ్ చేసిన వెజిటేబుల్స్ అండ్ చింతపండు పులుసు విత్ చింతపండు ఈ రెండు తాలింపు లోపల వేసుకోండి. కలర్ చూసారా ఎంత ఎర్రగా వచ్చిందో. సో ఇంకా ఈ పులుపు సెట్ అవ్వడానికి మనం ఇందులో బెల్లం వేసుకోవాలి. ఇంకా బెల్లం వేసుకున్న తర్వాత the main ingredient అది మునగాకు. మునగాకులు నేను వేసుకుంటున్నా. అండ్ నాలుగు రెమ్మలు మునగాకును కూడా పులుసులో వేసుకున్నా. అలా రెమ్మలతో వేయడం వల్ల టేస్ట్ అనేది ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. సో అంతే, బాగా మరిగించుకోవాలి ఈ పులుసుని. లైక్ ముప్పై నిమిషాలు అట్లా మరిగించుకోండి. అంతే, మన గోన పులుసు రెడీ అయిపోయింది. అసలు ఈ ప్రాసెస్ అంతా యూట్యూబ్లో ఎక్కడా లేదండి. ఈవెన్ మీరు గోన పులుసు అని కొట్టినా కూడా ఒక త్రీ టు ఫోర్ వీడియోస్ కనిపిస్తాయి. బట్ ప్రాసెస్ అనేది వాళ్ళు ఫుల్గా చేయలేదు. So this is the first recipe. మీకు నచ్చితే like, share and subscribe to my channel.